ఇప్పుడు దానియేలు విషయంలో కూడా దేవుడు ఏమన్నాడంటే, నీవు బహు ప్రియుడవు, బహు ప్రియుడవు. ఎందుకు దానియేలును చూడగానే బహుప్రియుడవు అని దేవుడు ఒక సాక్ష్యాన్ని పలుకుతున్నాడు? కారణం ఏమంటే దానియేలు మంచి ప్రార్థన పరుడు, దానియేలు పరిశుద్ధుడు. చూడండి, ఆ యొక్క అస్కేనజు పెట్టేటటువంటి అపవిత్రమైన భోజనాన్ని తీసుకొని నేను అపవిత్రపరచబడకూడదనే ఒక గట్టి తీర్మానము కలిగినటువంటి వాడు. అంటే దానియేలు పరిశుద్ధతను అధికంగా ప్రేమించాడు, ప్రార్థనను అధికంగా ప్రేమించాడు. అసలు అక్కడున్నటువంటి ఆ రాజుకు సంబంధించినటువంటి అధికారులు అతనిలో ఏమైనా లోపాన్ని వెతకాలని వెతికి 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 చూస్తున్నారట. అయితే వాళ్ళకు ఏ విధమైన లోపము కనుగొనలేనటువంటి భక్తి జీవితాన్ని దానియేలు కట్టుకున్నాడు.